చాలా మందికి కుక్కలు, పిల్లుల్ని పెంచుకోవడం ఇష్టం. పెంపుడు జంతువును పెంచుకుంటున్న వారు ఎప్పుడూ కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. చాలా సార్లు కుక్కలు లేదా పిల్లులు మనల్ని గోలతో రక్కుతాయి. దీన్ని ఎప్పుడూ తేలికగా తీసుకోకండి. మధ్యప్రదేశ్లోని షాడోల్లో ఒక యువకుడు దీనిపై నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ప్రాణాలు కోల్పోయాడు. పిల్లి ఆ యువకుడి గోళ్లతో రక్కింది. కానీ ఆ యువకుడు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. తర్వాత అతని ఆరోగ్యం క్షీణించి మరణించాడు.
మధ్యప్రదేశ్ షాడోల్ జిల్లా అమలై పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. ఇరవై రెండేళ్ల దీపక్ కోల్ను చికిత్స కోసం ఎస్ఈసిఎల్ సెంట్రల్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. చికిత్స సమయంలో దీపక్ ఆరోగ్యం మరింత క్షీణించింది. అతన్ని షాడోల్ మెడికల్ కాలేజీకి తరలించి చికిత్స అందించినా కోలుకోలేదు. దీపక్ మరణించాడు. దీపక్ మరణానికి గల కారణాల గురించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతికర విషయాలను బయటపెట్టారు. దీపక్ కుటుంబం ప్రకారం అతని ఇంటికి తరచుగా ఒక పిల్లి వచ్చేది. ఒకరోజు ఆ పిల్లి దీపక్ పై దాడి చేసి అతన్ని గోళ్లతో రక్కింది. పిల్లి గోళ్ల వల్ల దీపక్ గాయపడ్డాడు. కానీ అతను గాయాన్ని పట్టించుకోలేదు. కొన్ని రోజుల తర్వాత దీపక్ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. పిల్లి గోళ్లతో రక్కడం కారణంగానే అతను చనిపోయాడని కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారు. యూపీలోని బరేలీ నుండి ఇలాంటి కేసు మరొకటి వెలుగులోకి వచ్చింది. పెంపుడు పిల్లి రక్కిన తర్వాత ఐదు సంవత్సరాల పిల్లవాడికి రెబీస్ వ్యాధి సోకినట్లు అనుమానిస్తున్నారు. జిల్లాలో తొలిసారిగా పెంపుడు జంతువు కాటుకు గురైన అనుమానాస్పద కేసు వెలుగులోకి వచ్చింది. అయితే ఆ పిల్లవాడికి రెబీస్ ఉందని నిర్ధారించడానికి లక్నోలోని కేజీఎంయూకు రిఫర్ చేశారు. ఏదైనా పెంపుడు జంతువు లేదా వీధి జంతువు కాటు లేదా గోళ్ల దాడికి గురైతే వెంటనే ఏఆర్వీ తీసుకోవడం అవసరమని వైద్యులు కుటుంబ సభ్యులకు చెప్పారు. ఇది చేయకపోతే ఇన్ఫెక్షన్ శరీరంలో వ్యాప్తి చెంది పరిస్థితి తీవ్రంగా మారవచ్చంటున్నారు వైద్యులు. నిజానికి నాలుగు రోజుల క్రితం సిఫాన్ ప్రవర్తనలో మార్పు కనిపించిందని పిల్లాడి తల్లి షాలు సైఫీ చెప్పారు. బాలుడు చిరాకు పడడం, కోపంతో వస్తువులను విసరడం, బాలుడికి నిరంతరం చొంగ కారుతూనే ఉంది. అతను దూకుడుగా ప్రవర్తిస్తున్నాడు. ఆలోచించడంలో కూడా ఇబ్బంది పడుతున్నాడు. వైద్యులు కుటుంబ సభ్యులను ప్రశ్నించినప్పుడు నెల క్రితం సిఫాన్ను పెంపుడు పిల్లి కరిచిందని వెల్లడైంది. కానీ ఈ విషయం తీవ్రత ఎవరికీ తెలీదు. ఆ పిల్లవాడికి ఎలాంటి టీకాలు వేయలేదు. పిల్లికి కూడా ఎలాంటి టీకాలు వేయలేదు. బాలుడికి రెబీస్ సోకడానికి ఇదే కారణమంటున్నారు వైద్యులు.